Hi viewers, Kabita Sarkar. ఇప్పుడు ఈ పేరు యావత్తు దేశమంతటా మారుమ్రోగుతుంది. కారణం, ఆమె ఒక కేసును హ్యాండిల్ చేయడం. ఇంతకెవరు ఆమె? పోలీసా? లాయర్. సీల్దా అని చెప్పేసి కోర్టు కలకత్తా ఏరియాలో. అక్కడికి సంజయ్ రాయ్ ఎవడు, కలకత్తాలో ముప్పై ఒక్క సంవత్సరాల పీజీ డాక్టర్ని ఘోరంగా చంపి అత్యాచారం చేసిన దానికి సంబంధించి అరెస్ట్ అయిన వాడు. వీడు ఒక్కడేనా అంటే ఇంకా ఉన్నారా అంటే విచారణ జరుగుతుంది. ఈ మూమెంట్లో ఆల్రెడీ అరెస్ట్ అయ్యి పాలిగ్రాఫ్ టెస్ట్లు అయ్యి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తే వాడు ఏం మాట్లాడి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు వీడి తరఫున ఒక లాయర్ ఉండాలి. మన భారతదేశంలో వాడు ఎంత కరడుగట్ట నేరస్తుడైనా కావచ్చు కాక, వాడి తరఫున ఖచ్చితంగా ఒక లాయర్ అన్న వాళ్ళని గవర్నమెంట్ అయినా ఇచ్చింది. అయితే వాడు పెట్టుకుంటాడు, లేదా గవర్నమెంట్ ఇచ్చింది ఫ్రీగా. తర్వాత కేసు ట్రయల్ రన్ నడిచింది కదా, ట్రయల్స్ అంటారు కదా, then అప్పుడు ఖచ్చితంగా వీడి తరఫున ఒక లాయర్ వాదించాలి, ఆడవాళ్ళ తరఫున మగవాళ్ళ తరఫున అయినా సరే, వాడు ఎంత కుట్ర చేస్తాను. ఇలా గతంలో కసబ్ తరపున కూడా లాయర్లు వాదించారు, తెలుసా మీకు? రెండు వేల ఎనిమిదిలో ఇన్సిడెంట్ జరిగింది, రెండు వేల పన్నెండు వాడికి ఉరిశిక్ష పడింది. Then ఈ మధ్యలో కూడా వాడి తరఫున ఇద్దరు ముగ్గురు మారారు. వారికి ప్రభుత్వం ఏం చేసింది, కొంత అమౌంట్ ఇచ్చింది, వాది లాయర్గా వాదించారు కదా అని. కసబ్ తరఫున మొదట వాదించిన ఎవరితో నాకు తెలిసి వాళ్ళకి డబ్బు ఇచ్చారంటే ఐడియా లేదు, కానీ ఫైనల్గా వాడి ఉరి పడటానికి ముందు ఎవరైతే వాదించిన కసబ్ తరఫున అతను ఎన్ని లక్షల డబ్బు గవర్నమెంట్ ఇవ్వబోయింది. అంటే అది అఫీషియల్గానే అంత. అతను ఏమారంటే నాకు వద్దు, ఈ ఫ్రీ లీగల్ ఎయిడ్ సెల్ ఉంది కదా, అందులో పేదవాళ్ళ తరఫున వాదిస్తూ కొంతమంది లాయర్లు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వండి అని అన్నాడు. సో ఇప్పుడు ఈమె దగ్గరికి వచ్చేసి కవితా సర్కార్, ఇక్కడ స్టేట్ స్టాండింగ్ కౌన్సిల్ అని చెప్పేసి ఉంటారు అనమాట, లీగల్ లీగల్ ఎయిడ్ సెల్ లాంటిది ఉండేది. ఈ లీగల్ ఎయిడ్ సెల్లో వచ్చేసి ఆ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి ఎవరున్నారు ఏంటని చూస్తే ఈ సీల్దా కోర్టులో ఈ ఒక్క ఆమె కనిపించింది. ఇంక ఈమెకు తప్ప వేరే వాళ్ళకి లేదు ఆ కేసు ఇవ్వటం. ఈమె హుగ్లీ మెడికల్ ఏమంటారు, హుగ్లీ లా కాలేజీలో లా చేశారు. ఆ తర్వాత వివాహం జరిగింది. ఎన్నో కేసులు వాదించింది, ఎందరి తరఫున కూడా ఆమె బెయిల్ అని లేదన్నప్పుడు కేసులు అని రకరకాలు చేసింది. కానీ దేశవ్యాప్తంగా సంచలనం రేపినటువంటి ఇంత ఘోరమైన కేసు ఇంతవరకు అసలు ఎప్పుడు తీసుకోలేదంటే ఇప్పుడు తీసుకుంది. ఈ విషయం మరలా సారీ అండి, ఈ విషయం మరలా వీళ్ళ భర్తకు తెలుసు, వీళ్ళ అమ్మ నాన్న కూడా తెలియదంట. మరలా వాళ్ళు ఏమంటారు ఏంటన్న భయం. భర్త మాత్రం ఫుల్ సపోర్ట్ అంటే ఈమెకి. సో ఇప్పుడు ఏం చెప్తుందంటే, మన దగ్గర రాజ్యాంగ ప్రకారం ఆర్టికల్ థర్టీ నైన్ ఒకటి, article twenty one, sorry to subject correction అండి, ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇవే ఐడియా లేదు నాకు. ఆర్టికల్స్ ఏంటంటే ఒక దానిలో వచ్చేసి ఖచ్చితంగా వాడు ఎంతటి వాడైనా సరే, ఎంత ఘోరమైన వాడైనా సరే వాడి తరఫున ఒక లాయర్ ఉండాలి. వాడు ఏం చెప్తాడంటే మొత్తం వినాలి, కోర్టు ప్రొసీడింగ్స్ వైజ్ మొత్తం సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత ఇంకో ఆర్టికల్ ప్రకారం ఏంటంటే కోర్టులో ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ట్రయల్ రన్ జరగాలి. ఈమె కూడా ఏమంటుందంటే నేను వాడి కేసుని డబ్బు కోసంగా తీసుకుంది, పేరు కోసంగా తీసుకుంది, పబ్లిసిటీ కోసంగా తీసుకుంది. యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ఖచ్చితంగా ఒకళ్ళు ఉండాలి అక్కడ. అండ్ చనిపోయిన అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి ఆత్మకు శాంతి చేకూరాలి అండ్ వీడి కఠినమైన శిక్ష పడాలి. కానీ ఇప్పుడు వాడి కేసు నేను వాదిస్తున్నప్పుడు నేనేం చేస్తాను, వాడికి ఫేవర్గా నేనేం చేయను. కానీ నిజ నిజాలు అన్నవి ఏవైతే ఉన్నాయో వాడు చెప్పేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉన్నది అండ్ పాలిగ్రాఫ్ టెస్ట్లో ఉన్నది, ఇవన్నీ కూడా చెక్ చేసి then నేను కోర్టుకు చెప్తా, తద్వారా ఇదే లోకానికి తెలుస్తుంది అని చెప్పేసి ఆమె అంటుంది. సింపుల్గా చెప్తాను చూడండి. ఆమె ఏమంటుందంటే ఇప్పుడు నేను వీడి తరఫున అన్ని విని బెయిల్ కూడా అప్లై చేయొచ్చు, బెయిల్ ఇవ్వాలంటే లేదన్నా కోర్టు ఇష్టం. తర్వాత వీడు జైల్లోనే ఉన్నాడు, ట్రయల్ రన్ నడిచిద్ది, ట్రయల్స్ నడుస్తాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అయినా అతను తప్పు చేశాడా లేదా, శిక్ష పడిద్దా లేదా అన్నది ఎప్పుడు తెలిసిద్ది? ట్రయల్ నడవాలి. అతను కోర్టుకు రాకుండా ట్రయల్ నడవకుండా ఏమి అప్పుడు ఏం తప్పు చేసినట్టు, అండ్ బయట ఉన్నప్పుడు ఇంకా అతను ఎవరు తప్పు చేసిన వాళ్ళు అంటారు అంటారు కదా. సో అలా వీడు జైల్లో ఉన్నా బయట ఉన్నా శిక్ష పడాలి అంటే ట్రయల్ నడవాలి. ట్రయల్ నడవాలంటే ఖచ్చితంగా వీడి తరఫున ఒక లాయర్ ఉండాలి. సో అదే ఇప్పుడు నేను చేయబోతున్నాను అని చెప్పేసి అంది. మరలా పాపం ఒక మాట అంది, అయ్యా దయచేసి నా ఫేసుగా ఏ ఒక్క మీడియాగా రివీల్ చేయొద్దు అంది. ఎందుకంటే మహిళ అండ్ అవతల వీడు ఘోరాతి ఘోరంగా చంపింది ఒక మహిళని, ఇప్పుడు ఈమె వాదిస్తున్న ఒక మగాడి తరఫున, అది కూడా కరుడు కట్టినటువంటి వాడి తరఫున, వాడేమో పాలిగ్రాఫ్ టెస్ట్ వాటన్నింటిలో కూడా నేనే చేశాను చెప్పి, పోలీసులకు ముందు నేనే చేశాను చెప్పి, ఇప్పుడు అకస్మాత్తుగా వాడు ప్లేట్ ఫిరాయించేసి ఏమంటున్నాడు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు వాడిని. సిబిఐ వాళ్ళు మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ అంతా అయిపోయింది, ఇన్వెస్టిగేషన్ ఇంకా నడుస్తూనే ఉంది. సిబిఐ వాళ్ళు ఏం చేశారంటే వీడిని పాలిగ్రాఫ్ టెస్ట్లు ఇవన్నీ చేసిన తర్వాత సైకాట్రిస్ట్ టెస్ట్లు మొత్తం చేశాక రిపోర్ట్స్ అన్ని రెడీ చేసుకొని కోర్టుకు పట్టుకెళ్ళారు. ఈ సీల్దా కోర్టుకు తీసుకెళ్లారు. అక్కడ వాళ్ళు అడిగారు, అరే నువ్వు అసలు ఏం చేసావు, పాలిగ్రాఫ్ టెస్ట్ అన్ని అసలు ఎందుకు ఒప్పుకున్నావు ఏంటని. అప్పుడు వాడు ప్లేట్ ఫిరాయించాడు. అడేమంటున్నాడు, నేను చేయలేదు ఈ హత్య, నన్ను కావాలని ఇందులో ఇరికించారు అంటున్నాడు. నిన్నటి వరకు నేనే చేశాను నేనే చేశాను అన్నాడు వీడే. బట్ సీసీటీవీ ఫుటేజ్ చూసిన ఆ సెమినార్ హాల్కి గడి పెడతానికి పైన గొల్లెం పెడతానికి బోల్ట్ లాంటిది ఏమీ లేదని చెప్పి తెలిసిన తర్వాత ఆమెతో పాటు ఉన్న డ్యూటీ డాక్టర్లు ఎవరు ఏంట్రా అన్నప్పుడు అండ్ అసలు ఆసుపత్రిలో ఏం జరుగుతుందంటే మొత్తం చెక్ చేస్తా పోతా ఉంటే పక్కా ప్రీ ప్లాన్డ్ స్కెచ్ చేసి ఆమెను చంపారు.
వీడిని వాంటెడ్గా ఫోన్ చేసి పిలిపించి సెమినార్ హాల్లోకి పంపించారు. ఆ తర్వాత ఆ అమ్మాయిని వీడు ఆల్రెడీ చనిపోయిన అమ్మాయి మీద రేప్ చేస్తూనే ఉండాలా, లేదు అన్నప్పుడు బ్రతుకున్న అమ్మాయిని వీడు ఆ రకం చంపేసన్నా ఉండాలి. అండ్ సెమినార్ హాల్లో వీడితో పాటు ఇంకెవరన్నా ఉండి ఉండాలి. ఆ సెమినార్ హాల్కి ఈ సీసీటీవీ ఉన్న సైడ్ నుంచి కాకుండా ఇంకో సైడ్ నుంచి కూడా ఎంట్రన్స్ ఉండి ఉండాలి. అవన్నీ ఇప్పుడు విచారణలో తేలాలి. వాడు వచ్చేయమన్నాడు, వాళ్ళ అమ్మ అంది కదా మా అబ్బాయి చాలా మంచోడు అదని ఇదని, బట్ వాడు గతంలో పిల్లనిచ్చిన అత్తలు ఉన్నారు కదా, వాళ్ళు ఏమన్నారు, వాడు పరమ నీచుడు దుర్మార్గుడు, అసలు వాడిని చంపొద్దు, వాడిని బతకనియొద్దు అని చంపాడు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. సో ఇప్పుడు కేసు సంబంధించి సింపుల్గా చెప్తాను చూడండి. నిజంగా ట్విస్టుల మీద ట్విస్టులు అన్నట్టు అసలు. మొదటేమో నేనే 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 అన్నాడు, ఇప్పుడేమో నేను కాదు నేను కాదు నేను కాదు నన్ను ఇరికించారు నన్ను ఇరికించారు అంటున్నారు. తర్వాత ఈ సందీప్ ఘోష్ అనేవాడు మాజీ ప్రిన్సిపాల్ అన్నాడు కదా, వాడికి సంబంధించి చూస్తే ఈ సంజయ్ అనేవాడు వాడికి సెక్యూరిటీ అంట. అండ్ ఈ సందీప్ అనేవాడు నరరూప రాక్షసుడు లాంటి వాడు అని చెప్పి ఆసుపత్రిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లో చేసినటువంటి వాళ్ళు, గతంలో చేసిన వాళ్ళు, ఎగ్జిస్టింగ్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు, గతంలో డిప్యూటీ సూపరింటెండెంట్గా చేసినటువంటి అఖ్తర్ అలీ, వీళ్ళంతా ఏం చెప్తున్నారు, సందీప్ అనేవాడు అసలు వాడు మనిషే కాదు, శవాలతో కూడా వాడు వ్యాపారం చేస్తాడు, వాడు ఇక్కడ వచ్చిన అనాథ శవాలని వేరే ప్రైవేట్ కాలేజీలకు అమ్ముకుంటాడు, బయో వేస్టేజ్ ఏదైతే ఉందో మరలా స్టెరిలైజ్ చేసి బంగ్లాదేశ్ వాళ్ళ చేత బంగ్లాదేశ్లో అమ్ముకుంటాడు. అండ్ వీడు చేసే అకృత్యాలు దరిద్రాలు అన్ని జనాలకి తెలిసిన, that means మా స్టాఫ్ కానీ మెడికల్ స్టూడెంట్స్కి తెలిసిన ఒక్కరు కూడా నోరెత్తగడు. ఎవరన్నా నోరెత్తారా ఇక వాళ్ళ పని అయిపోయింది. అయితే డిటైన్ చేసి మరలా దిగువ తరగతులను కూర్చోబెడతాడు, లేదన్నప్పుడు కండక్ట్ సర్టిఫికేట్ వచ్చేసి మేము బెస్ట్ గుడ్ అన్నట్టు ఇవ్వడు, అండ్ ఎగ్జామ్స్లో మార్కులు, ఇలా చెప్తూ పోతే నరకం వాడు చూపించింది ఎన్నో రోజులు ఇక్కడ. ఈ నరకం చూపినవాడికి రెండు వేల ఇరవై రెండు జూన్ ముప్పైన ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఎంతో ప్రేమగా బర్త్డే విషెస్ చెప్తూ ఒక ఏకంగా ఒక లెటర్ లాంటిది రిలీజ్ చేసింది ఆ మహాతల్లి. అండ్ వీడిని ఇన్నాళ్ళు కాపాడుతుంది కూడా ఎవరు అంటే ఈ టీఎంసీ వాళ్ళు. అందుకే ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో వాడు రాజీనామా చేస్తే అరే పన్నెండు గంటల కూడా కాకముందే కలకత్తా నేషనల్ మెడికల్ కాలేజీలో వచ్చేసి మరలా వాడికి సీట్ ఇచ్చేది, అంటే ప్రిన్సిపాల్గా మళ్ళీ పదవి ఇచ్చున్నారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం మీద బయటపడాల్సింది ఎక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ సంజయ్ రాయ్ అనేవాడితో పాటు ఈ సందీప్ అనేవాడికి అండ్ ఆమెతో ఆ రోజు నైట్ డ్యూటీలోని ఇద్దరు ఇంటర్న్స్ వాళ్ళ జూనియర్ డాక్టర్లకి, హౌస్ సిబ్బంది ఒకరికి, అండ్ ఒకళ్ళు ఈమెని ఆ రోజు ఎక్కువసార్లు మాట్లాడున్నారంట ఒకళ్ళు, వాళ్ళు వాలంటీర్గా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ ఇప్పుడు కూడా పాలిగ్రాఫ్ టెస్టులు చేయబోతా ఉన్నారు. అండ్ ఆ అమ్మాయిల నాన్న క్లియర్గా చెప్తున్నాడు, మా అమ్మాయిని పీజీ చేస్తున్నప్పుడు కూడా చాలా ఇబ్బంది పెట్టారండి, కాలేజీకి వెళ్తాం కూడా ఇబ్బంది పడుతుంది, బట్ మాకు రివీల్ చేయలేదండి, బట్ కాలేజీ వెళ్ళినప్పుడు ఇబ్బందిగా ఉంది, రేపు వెళ్తాం మాపు వెళ్తాం ఇలా చెప్పేదండి, బట్ చాలా మెరిట్ స్టూడెంట్ మా అమ్మాయి అని చెప్పాలి చెప్తూ ఉంటే అసలు ఆ కాలేజీనే ఒక పెద్ద నరకం అన్నట్టు ఇప్పుడు కనిపిస్తూ ఉంది. కొత్త ప్రిన్సిపల్ వచ్చేసి మానస్ కుమార్ అని అతను అపాయింట్ చేసినట్టున్నారు. మరి అతనే అన్ని నిజాలు బయట పెడతాడో లేదో చూద్దాం. సో ఓవరాల్ ఇందులో ఏంటి, కవితా సర్కార్ అని ఒక మహిళా లాయర్ని గవర్నమెంట్ అపాయింట్ చేసింది. యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ వాడు ఎంత పెద్ద నేరస్తుడైనా వాడు పక్క, that means వాడి సైడ్ నుంచి ఒక లాయర్ అయితే ఇక్కడ వాదించాలి, అప్పుడే వాడికి శిక్ష అనేది ఫైనల్ అయింది. అదర్వైజ్ వాడు ఖాళీగానే ఉంటాడు అన్నట్టు.